Hello creative people, మనము ఈ షార్ట్ స్లీవ్స్ని net fabric and cut beads use చేసి ఎల్బో స్లీవ్స్గా ఏ విధంగా కన్వర్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ నేను ఇక్కడ డయాగ్రామ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది మనకు 6 Inches sleeve అండి. దీన్ని మనము ఎల్బో స్లీవ్గా కన్వర్ట్ చేయాలి. సో దానికోసం మనం నెట్ ఫ్యాబ్రిక్ 1.5 ఇంచెస్తోని స్ట్రిప్స్ అనేటివి రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ స్ట్రిప్స్ ఎంత పొడవు పెంచాలి అనే దాన్ని బట్టి మీరు స్ట్రిప్స్ అనేటివి యాడ్ చేయాల్సి ఉంటుంది. సో నేనైతే ఇక్కడ 10 Inches అనేది స్లీవ్ లెంత్ పెంచుతున్నాను. ఇక్కడ మనం స్లీవ్కి కింద వైపున 1.5 ఇంచెస్తోని ఈ విధంగా స్లీవ్ని అయితే కట్ చేసి ఈ పీస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న నెట్ ఫ్యాబ్రిక్ పీసెస్ అన్నీ కూడా ఈ విధంగా ఒకదాని పైన ఒకటి, అంటే ఒకదానికొకటి అటాచ్ చేస్తూ ఈ విధంగా స్లీవ్ అయితే రెడీ చేసుకోవాలి. మనం అనుకున్న సైజు వచ్చిన తర్వాత ఎండింగ్లో మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్న స్లీవ్ పీస్ అనేది ఇక్కడ ఎండింగ్లో స్టిచ్ చేయాలి. ఇక్కడ మీకు కన్ఫ్యూజ్ కాకుండా నేను మెయిన్ స్లీవ్కి డిజైన్ అనేది వేశాను అండ్ ఎండ్ పీస్కి కూడా డిజైన్ అనేది ర్యాండమ్గా వేశాను. సో ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ మార్జిన్స్ అనేటివి కవర్ అవ్వడానికి నేను ఇక్కడ కట్ బీడ్స్ అనేది యూస్ చేస్తున్నాను. మీరు పైపింగ్ are Lay's ఏదైనా యూస్ చేయవచ్చు. సో ఈ విధంగా నేను డాట్స్ రూపంలో ఎక్కడెక్కడ కట్ బీడ్స్ వస్తాయి అనేది చూపిస్తున్నాను. సో మనకు ఈ విధంగా అయితే స్లీవ్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, మనము ఆల్రెడీ స్లీవ్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదేవిధంగా స్ట్రిప్స్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఆ రెండింటిని ఇప్పుడు మనం ఈ విధంగా స్లీవ్కి అటాచ్ చేస్తూ రావాలి. ఈ విధంగా మనం స్లీవ్ అనుకున్న లెంత్ వచ్చిన తర్వాత ఇక్కడ 9 Inches వచ్చిన తర్వాత నేను 10th inch కింద ఈ విధంగా స్లీవ్లోని పీస్ని యాడ్ చేస్తున్నాను, మెయిన్ పీస్ని. సో ఈ విధంగా నాకు టోటల్ స్లీవ్ లెంత్ అయితే 10 Inches వచ్చింది. ఇప్పుడు దీనికి మనం కట్ బీడ్స్ అనేది ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు కావాలని అంటే స్టిక్ చేయవచ్చు, కాకపోతే నేను డైరెక్ట్ నార్మల్ నీడిల్తోని స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనకు బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. సో మనకు బ్లౌజ్ అనేది కంప్లీట్ డిజైనర్ లుక్తోని ఈ విధంగా రెడీ అవ్వడం అయితే జరిగింది. ఈ ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. See you soon in next video. Bye.